సీతమ్మ వారి అశోక వాటిక. రావణాసురుడు అమ్మవారిని ఎత్తుకుని వచ్చి ఇక్కడే ఈ అశోకవనంలోనే ఉంచాడంటండి. అశోకవనం సీతమ్మ వారి జాడ హనుమంతుడు కనుక్కున్నది ఇక్కడే. హనుమంతుడు ఆ దూరంగా కనబడే ఆ దూరంగా కనబడే కొండ మీద నుంచి అక్కడి నుంచి ఒక్క అడుగు లంఘించి ఇక్కడ ఇక్కడ వేశాడంటండి ఆయన పాదముద్ర, హనుమంతుడి పాదముద్ర. ఇక్కడే ఈ ఈ ప్రదేశంలోనే అశోకవనంలో సీతమ్మవారు ఉన్నారంట. ఈ నది సీతా నది, అమ్మవారి కన్నీళ్ళ ద్వారా వచ్చింది ఇది. ఎక్కడో కొండల్లోంచి జమ్ జమ్ అని వస్తుందండి. ఓ పక్కన వర్షాలు అవి కూడాని.